Hi everyone, welcome to Sai Academy, easy way to learn English. ఏ భాషలో అయినా సరే అక్షరాలను కలిపితే పదాలు ఏర్పడతాయి. పదాలను ఒక క్రమ పద్ధతిలో అంటే గ్రామర్ ప్రకారం కలిపితే వాక్యాలు ఏర్పడతాయి. ఆ వాక్యాలను ఉపయోగించి మనం ఏ భాషనైనా సరే మాట్లాడవచ్చు. ఇక్కడ గ్రామర్ తెలియకుండా ఒక భాష నేర్చుకోవచ్చా? ఇది చాలామందికి ఉన్నటువంటి ఒక డౌట్. అయితే ఇక్కడ గ్రామర్ తెలియకుండా ఒక భాష నేర్చుకోవచ్చు, ఇంకొక ఆన్సర్ నేర్చుకోలేము కూడా. ఇదేంటి ఒక ప్రశ్నకి రెండు ఆన్సర్స్ అనుకుంటున్నారా? గ్రామర్ తెలియకుండా మాతృభాష నేర్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనం తెలుగు వాళ్ళం కాబట్టి గ్రామర్ తెలియకుండానే మనం తెలుగు నేర్చుకున్నాం. ఎలా అంటే మనం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మాట్లాడేది తెలుగే కాబట్టి ఆ తెలుగుని విని విని ఏదైతే వాళ్ళు మాట్లాడుతున్నారో అవే పదాలను మనం రిపీట్ చేస్తూ మనం తెలుగు అనేది నేర్చుకున్నాం. అదేవిధంగా హిందీ వాళ్ళు హిందీ, తమిళ్ వాళ్ళు తమిళ్, ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్, ఏ లాంగ్వేజ్ వాళ్ళైనా సరే వాళ్ళ మాతృభాషను గ్రామర్ తెలియకుండానే నేర్చుకుంటారు. ఎందుకంటే వాళ్ళ సరౌండింగ్ అంతా వాళ్ళ మాతృభాషే కాబట్టి. కానీ ఒక పరాయి భాష నేర్చుకోవాలంటే తప్పకుండా గ్రామర్ అనేది తెలిసి ఉండాలి. గ్రామర్ తెలిస్తేనే మనం ఆ భాషని చాలా ఈజీగా తొందరగా నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. అసలు గ్రామర్ అంటే ఏంటి? గ్రామర్ అంటే ఏం లేదండి, గ్రామర్ అంటే రూల్స్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఒక వాక్యం ఉంది చూడండి. అతడు ఇప్పుడే ఇక్కడికి వచ్చింది అన్నాను. అతడు ఇప్పుడే ఇక్కడకు వచ్చింది. ఇక్కడ ఈ వాక్యం చూస్తే అతడు అంటున్నాను, వచ్చింది అంటున్నాను. అంటే ఇక్కడ వచ్చింది అనే పదం తప్పు. అతడు ఇక్కడకు ఇప్పుడే వచ్చాడు అనాలి, అంతేగాని వచ్చింది అనకూడదు. అతడు ఉంది కాబట్టి వచ్చాడు అనాలి. వారు నిన్న క్రికెట్ ఆడాడు. ఇక్కడ వారు అంటున్నాము, ఇక్కడ తప్పే ఉంది, ఆడాడు అని ఉంది. కానీ ఇక్కడ వారు వచ్చినప్పుడు ఆడాడు అని ఉండకూడదు, ఆడారు అని ఉండాలి. ఆమె వంట చేశాడు అంటామా? ఆమె వంట చేసింది అంటాము. అంటే ఇక్కడ వచ్చింది అనకూడదు, అతడు వచ్చినప్పుడు వచ్చాడు అనాలి. వారు వచ్చినప్పుడు వచ్చారు లేకపోతే ఆడారు అనాలి. ఆమె వచ్చినప్పుడు వంట చేసింది అనాలి. ఈ విధంగా చిన్న చిన్న రూల్స్ని ఉపయోగించడమే గ్రామర్ అన్నమాట. అయితే మీకు ఎటువంటి గ్రామర్ తెలియకపోయినా సరే మీకు చదవటం రాయటం అంటే ఇంగ్లీష్ చదవటం రాయటం వస్తే చాలు, మీరు ఈ వీడియోస్ని ఫాలో అవుతూ ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకోవచ్చు. ఎలా నేర్చుకోవాలో నేర్పించే బాధ్యత నాది, మీరు అర్థం చేసుకొని నేర్చుకునే బాధ్యత మీది. ఈ వీడియోలో మనం నేర్చుకోబోయేది ఏంటంటే సబ్జెక్ట్ అంటే ఏంటి, ఆబ్జెక్ట్ అంటే ఏంటి, వెర్బ్ అంటే ఏంటి, అసలు వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే ఎలా గుర్తుపట్టాలి, వాటిని ఎలా నేర్చుకోవాలి అనేది చూద్దాం. ముందుగా మనం సబ్జెక్ట్ అంటే ఏందో చూద్దాం. ఎవరైతే ఒక పని చేస్తారో లేకపోతే మనం ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నామో వాళ్ళే సబ్జెక్ట్ అన్నమాట. అంటే ఒక వాక్యంలో మెయిన్గా ఎవరైతే ఆ వాక్యం చెప్తున్నారో లేకపోతే ఆ వాక్యం ఎవరి గురించి ఉంది అని చెప్పేదే మనకి సబ్జెక్ట్. ఆబ్జెక్ట్ అంటే ఏంటంటే ఎవరైతే సబ్జెక్ట్ చేసే పనిని రిసీవ్ చేసుకుంటున్నారో వారే ఆబ్జెక్ట్. అంటే ఆబ్జెక్ట్ అనేది ఏం పని చేయదు, సబ్జెక్ట్ చేసే పనిని వీళ్ళు రిసీవ్ చేసుకుంటారనమాట. ఓకే, వీళ్ళని మనం ఆబ్జెక్ట్ అంటాం. సబ్జెక్ట్ అంటే ఒక పని చేస్తారు, ఆబ్జెక్ట్ అంటే ఆ పనిని రిసీవ్ చేసుకుంటారనమాట. వెర్బ్ అంటే ఏంటంటే ఒక వాక్యంలో జరిగే పనినే మనం వెర్బ్ అంటాం. ఒక వాక్యంలో ఏదైతే పని జరుగుతుందో ఆ పనినే మనం వెర్బ్ అంటాము. కొన్ని ఉదాహరణలతోటి ఈ సబ్జెక్ట్, ఆబ్జెక్ట్ అండ్ వెర్బ్ని మనం క్లియర్గా అర్థం చేసుకుందాం. చూడండి, ఇక్కడ కొన్ని వాక్యాలు ఉన్నాయి. మీరు మొదటి వాక్యం గమనిస్తే, ఆమె రోజు నాతో మాట్లాడుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది? ఒక పని, మాట్లాడడం అనే పని జరుగుతుంది. ఇక్కడ జరిగే పనినే మనం ఏమంటాం? వెర్బ్ అంటాం. ఇది వెర్బ్ అనమాట. మాట్లాడుతుంది అనేది ఇక్కడ వెర్బ్. ఎవరు మాట్లాడుతున్నారు? ఆమె మాట్లాడుతుంది. అంటే ఆ పని చేసేది ఆమె కాబట్టి ఇక్కడ ఆమె అనే పదం సబ్జెక్ట్ అనమాట. ఓకే, ఎవరితో మాట్లాడుతుంది? నాతో మాట్లాడుతుంది. అంటే ఇక్కడ నేనేం చేయట్లేదు, ఆమె ఆ యాక్షన్ చేస్తుంటే ఆ యాక్షన్ని నేను రిసీవ్ చేసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నేను అనేది ఇక్కడ ఆబ్జెక్ట్ అనమాట. ఈ విధంగా ఎవరైతే ఒక పని చేస్తున్నారో వాళ్ళు సబ్జెక్ట్, ఎవరైతే ఆ పనిని రిసీవ్ చేసుకుంటున్నారో వాళ్ళు ఆబ్జెక్ట్, అక్కడ జరిగే పని ఏంటి, ఆ యాక్షన్ ఏంటి అనేది వెర్బ్. ఓకే, రెండో వాక్యం చూస్తే చూడండి, ఇక్కడ మా నాన్న నాకు నిన్న డబ్బులు ఇచ్చాడు. ఇక్కడ డబ్బులు ఇచ్చింది ఎవరు? మా నాన్న. ఆ యాక్షన్ చేసింది ఎవరు? మా నాన్న. కాబట్టి ఇక్కడ మా నాన్న అనే పదం ఇక్కడ సబ్జెక్ట్. ఇక్కడ ఏం చేశాడు? ఇచ్చాడు. ఇవ్వటం అనే పని జరిగింది కాబట్టి ఇది వెర్బ్. ఓకే, ఎవరికి ఇచ్చాడు? నాకు ఇచ్చాడు. ఓకే, ఇక్కడ నేనేం చేయలేదు, నేనే డబ్బులు తీసుకున్నాను, అంటే ఈ యాక్షన్ని రిసీవ్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ నాకు అనే పదం ఆబ్జెక్ట్ అనమాట. ఓకే, ఈ మూడో వాక్యం చూడండి, నేను రేపు చెన్నై వెళ్తాను. ఇక్కడ వెళ్ళేది ఎవరు? నేనే. ఆ యాక్షన్ చేసేది ఎవరు? నేనే. కాబట్టి ఇక్కడ నేను అనే పదం సబ్జెక్టు. ఏం చేస్తాను ఇక్కడ యాక్షన్? వెళ్ళటం అనే పని చేస్తాను. ఇక్కడ వెళ్ళాను అనే పదం వెర్బ్. ఓకే, ఎక్కడికి వెళ్ళాను? చెన్నైకి వెళ్ళాను. అంటే ఇక్కడ చెన్నై అనే పదం ఏం చేయట్లేదు, చెన్నైకే నేను వెళ్తున్నాను కాబట్టి ఇది ఆబ్జెక్ట్ అన్నమాట. ఓకే, ఈ విధంగా మనకి సబ్జెక్ట్ అంటే ఏంటి, ఆబ్జెక్ట్ అంటే ఏంటి, వెర్బ్ అంటే ఏంటి అనేది ఫస్ట్ మనకి తెలిసి ఉండాలి. ఓకే, మనకి ఒక వాక్యంలో ఆబ్జెక్టు లేకపోయినా పర్వాలేదు, సబ్జెక్టు వెర్బ్ ఈ రెండు ముఖ్యంగా ఉండాలన్నమాట. ఆబ్జెక్టు లేకపోయినా పర్వాలేదు, సబ్జెక్టు వెర్బ్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ మొదటి వాక్యంలో ఈ రోజు అనే పదం లేకపోయినా సరే, నాతో అనే పదం లేకపోయినా సరే ఆమె మాట్లాడుతుంది అంటే ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, వెర్బ్ ఉంది, ఇది ఒక కంప్లీట్ వాక్యం అయిపోయింది. మా నాన్న నాకు నిన్న డబ్బులు ఇచ్చాడు అంటున్నాను, ఇక్కడ నాకు నిన్న అని తీసేసినా సరే మా నాన్న డబ్బులు ఇచ్చాడు, ఇది ఒక కంప్లీట్ సెంటెన్స్ అయిపోయింది. అంటే ఇక్కడ సబ్జెక్ట్ ఉండాలి, మెయిన్గా వెర్బ్ ఉండాలి. ఓకే, నేను రేపు చెన్నై వెళ్ళాను, ఇక్కడ రేపు చెన్నై అని లేకపోయినా సరే నేను వెళ్ళాను అంటే ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, వెర్బ్ ఉంది. ఓకే, ఇక్కడ ఒక వాక్యంలో మస్ట్గా ఒక సబ్జెక్టు ఒక వెర్బ్ రెండు ఉండాలి అనేది గుర్తుపెట్టుకోండి. ఇది బేసిక్ వీడియో, అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, మళ్ళీ వినండి. సబ్జెక్ట్ అంటే ఏంటి, ఆబ్జెక్ట్ అంటే ఏంటి, వెర్బ్ అంటే ఏంటి అనేది తెలుసుకోవడం జరిగింది. ఇంపార్టెన్స్ ఆఫ్ ఏ సబ్జెక్ట్, ఒక సబ్జెక్ట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అసలు సబ్జెక్ట్ చేసే పనులేంటి, సబ్జెక్టు వల్ల ఉపయోగాలు ఏంటి అనేది చూద్దాం. ఒక వాక్యం మొదలవ్వాలంటే, ఏదైనా సరే మనం ఒక వాక్యం మొదలవ్వాలంటే, అంటే ఒక వాక్యాన్ని చెప్పాలంటే ఆ వాక్యం మనకి సబ్జెక్టుతోనే మొదలవుతుంది. ఓకే, సబ్జెక్టు లేని వాక్యాలు కూడా ఉంటాయి, అది వేరే విషయం, పక్కన పెట్టండి. జనరల్గా ఒక వాక్యం మనం చెప్పాలంటే ఒక సబ్జెక్టుతోనే చెప్పాలన్నమాట. ఇది ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. తర్వాత ఏంటంటే గ్రామర్ రూల్స్ అన్నీ కూడా, ఓకే, గ్రామర్ రూల్స్ అన్నీ కూడా ఈ సబ్జెక్ట్ మీదనే ఆధారపడి మారుతుంటాయి అన్నమాట. అందుకనే సబ్జెక్ట్ అనేది very very important. Okay, first point ఏంటంటే సబ్జెక్టుతోనే ఒక వాక్యం స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఏ సబ్జెక్టును ఉపయోగిస్తున్నాం మనం, దాన్ని బేస్ చేసుకొని గ్రామర్ రూల్స్ అన్నీ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మనకి ఎన్ని రకాల సబ్జెక్ట్స్ ఉన్నాయి అంటే లెక్కలేనన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయన్నమాట. ఓకే, అయితే ఈ లెక్కలేనన్ని సబ్జెక్టులన్నిటిని గుర్తుపెట్టుకొని మనం గ్రామర్ రూల్స్ని ఉపయోగించలేం కాబట్టి మనకున్నటువంటి సబ్జెక్ట్స్ అన్నిటిని కూడా మనం మూడు రకాలుగా విభజించడం జరిగింది. ఓకే, ఈ మూడు రకాలు ఏంటంటే first person, second person, third person. Okay, అంటే ఇక్కడ పర్సన్ అంటే మళ్ళీ ఏందో అనుకోవద్దు, ఒక కేటగిరీ అనుకోండి. Okay, first category, second category, third category అని అనుకోండి. ఓకే, అంటే మనకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అన్నీ కూడా, అంటే మనం ఏ సబ్జెక్టు తీసుకున్నా సరే ఆ సబ్జెక్టు ఈ మూడు కేటగిరీలో ఏదో ఒక కేటగిరీలో ఉండాలి. ఇది రూల్ అనమాట. అయితే ఏ సబ్జెక్టు ఏ కేటగిరీ అని ఎలా మనం ఐడెంటిఫై చేసుకోవాలి అంటే ఇక్కడ మూడు కేటగిరీలు ఉన్నాయి. ఈ మూడు కేటగిరీలకి ఒక మూడు పదాలు గుర్తుపెట్టుకోండి. ఆ మూడు పదాలు గుర్తుపెట్టుకుంటే చాలు, ఈ మూడు కేటగిరీలు అన్నీ మీకు అర్థమైపోతాయి అన్నమాట. ఓకే, ఇక్కడ చూడండి, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మూడు పదాలు ఏంటంటే I, we, you. Okay, ఈ మూడు పదాలు కాకుండా ఏ పదాన్ని మనం సబ్జెక్టుగా తీసుకున్నా సరే అది థర్డ్ పర్సన్ అన్నమాట, అంటే మూడో కేటగిరీలోకి వెళ్తుంది. ఓకే, అంటే మనకి I, వి అనే ఈ రెండు పదాలను కలిపి మనం ఫస్ట్ కేటగిరీ అనుకుంటాం. ఓకే, you అనే ఒక్క పదం మనకి సెకండ్ కేటగిరీ. ఓకే, ఈ రెండు కేటగిరీలని మనం గుర్తుపెట్టుకోవడం వెరీ వెరీ సింపుల్ అండి. ఫస్ట్ కేటగిరీ ఏంటి? I, వి అనే ఈ రెండు పదాలు ఫస్ట్ కేటగిరీ, you అంటే సెకండ్ కేటగిరీ. అంటే ఈ మూడు పదాలు కాకుండా మిగతావన్నీ ఏ పదం తీసుకున్నా సరే అది మూడో కేటగిరీ. ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఇక్కడ రాము అనే ఒక పదం తీసుకున్నాం. రాము అనే పదం సబ్జెక్ట్గా తీసుకున్నాం అంటే ఇది థర్డ్ పర్సన్. ఎందుకంటే రాము అనే పదం ఐ అనే పదం కాదు, వి అనే పదం కాదు, యు అనే పదం కాదు. అంటే ఈ మూడు పదాలు కాకుండా ఏ పదం వచ్చినా సరే మనకు అది third person. For example she అని తీసుకున్నాను. షీ అంటే ఐ కాదు, వి కాదు, యు కాదు, అంటే థర్డ్ కేటగిరీ, అంటే మూడో person. Geetha third person, temple third person, Ramu and Rani third person. Okay, ఈ విధంగా ఈ పైన ఉన్నటువంటి మూడు పదాలు కాకుండా మీరు ఏ పదాన్ని సబ్జెక్ట్గా తీసుకున్నా సరే అది మూడవ కేటగిరీ, అంటే థర్డ్ పర్సన్. అయితే ఇక్కడ మళ్ళీ మనకి ఈ థర్డ్ పర్సన్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అది సింగులరా ప్లూరలా. ఒకరి గురించి మాట్లాడితే సింగులర్, ఒకరి కంటే ఎక్కువ గురించి మాట్లాడితే ప్లూరల్. ఇది మనకి ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, ఐవియు అనే మూడు పదాలు కాకుండా ఏ పదం వచ్చినా థర్డ్ పర్సనే, కానీ థర్డ్ పర్సన్లో సింగులర్స్ ఏదైతే ఉంటాయో అవి ఇంపార్టెంట్ అనమాట. అంటే థర్డ్ పర్సన్లో ఒకరి గురించి ఏదైతే మాట్లాడుతున్నామో అవి మనకి ఇక్కడ very very important. For example Ramu అనే పదం తీసుకున్నా. రాము అంటే అదొక పేరు, రాము అనే ఒక్కడి గురించే మాట్లాడుతున్నాను కాబట్టి ఇది సింగులర్. స్కూల్ అంటున్నాను అంటే బడి అంటున్నాను, అంటే ఒక్క స్కూల్ గురించే మాట్లాడుతున్నాను కాబట్టి ఇది సింగులర్. ఓకే, బాయ్ అంటున్నాను, ఒక్క బాయ్ గురించే మాట్లాడుతున్నాను, సింగులర్. ఇక్కడ దే అంటున్నాను, దే అంటే వారు, వారు అంటున్నానంటే ఒకరి కంటే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నేను వారు అంటున్నాను, కాబట్టి ఇది సింగులర్ కాదు, ప్లూరల్. గర్ల్స్ అంటున్నాను, ఒక్క గర్ల్ గురించి మాట్లాడలేను నేను, గర్ల్స్ అంటున్నాను అంటే ఒకరికంటే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇది సింగులర్ కాదు, ప్లూరల్. బాయ్స్ అంటున్నాను, ప్లూరల్. పెన్సిల్స్ అంటున్నాను, ప్లూరల్. ఓకే, ఇక్కడ రాము అండ్ రాణి అంటున్నాను, నేను ప్రత్యేకించి రాము గురించి మాట్లాడట్లేదు, ప్రత్యేకించి రాణి గురించి మాట్లాడట్లేదు, రాము అండ్ రాణి అంటున్నాను, ఇద్దరు గురించి మాట్లాడుతున్నాను అంటే ఇది ప్లూరల్. గిరి అండ్ శ్రీను అంటున్నాను అంటే గిరి గురించి శ్రీని గురించి ఇద్దరు గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఇది ప్లూరల్. ఈ విధంగా I, we, you అనే ఈ మూడు పదాలు కాకుండా ఏ పదం వచ్చినా అది థర్డ్ పర్సన్ అని, మళ్ళీ అది థర్డ్ పర్సన్లో సింగులరా ప్లూరలా అనేది మనం ఐడెంటిఫికేషన్ చేసుకోవాలి. ఎందుకు ఈ రూల్స్ అంటే చూడండి, ఇక్కడ మనకి గ్రామర్ మొత్తంలో కూడా గ్రామర్ మొత్తంలో కూడా థర్డ్ పర్సన్ సింగులర్స్ ఏదైతే ఉంటాయో వీటికి మాత్రమే ఒక రూల్ ఉంటుంది. ఓకే, వీటికి మాత్రమే సపరేట్ రూల్ ఉంటుంది. ఓకే, థర్డ్ పర్సన్ సింగులర్స్ మాత్రమే. థర్డ్ పర్సన్ సింగులర్స్ కాకుండా థర్డ్ పర్సన్స్ ప్లూరల్స్ అయినా సరే, ఫస్ట్ పర్సన్ అయినా సరే, సెకండ్ పర్సన్ అయినా సరే, వీటన్నిటికీ ఒక రూల్ ఉంటుంది. కాబట్టి మనకి థర్డ్ పర్సన్లో సింగులర్స్ అనేవి వెరీ ఇంపార్టెంట్ అనమాట. అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఐవియు ఈ మూడు పదాలు కాకుండా ఏ పదం వచ్చినా సరే థర్డ్ పర్సన్. మళ్ళీ థర్డ్ పర్సన్లో సింగులర్స్ ఏదైతే ఉంటాయో థర్డ్ పర్సన్లో సింగులర్స్కి మాత్రమే ఒక రూలు, థర్డ్ పర్సన్ సింగులర్ కాదంటే వాటికి ఇంకొక రూలు ఉంటుంది. ఈ రూల్స్ అన్నీ కూడా మనం క్లాసులు అవ్వే కొద్దీ నేర్చుకుందాం. మీరు ఇక్కడ ఈ క్లాస్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి సబ్జెక్ట్స్ అనేవి మూడు పర్సన్స్గా ఉన్నాయి. అందులో థర్డ్ పర్సన్లో సింగులర్స్కి మాత్రమే ఒక రూల్ ఉంటుంది. థర్డ్ పర్సన్ సింగులర్స్ కాకుండా ఏ పదం వచ్చినా సరే, అంటే అది ఫస్ట్ పర్సన్ అవ్వచ్చు, సెకండ్ పర్సన్ అవ్వచ్చు, థర్డ్ పర్సన్లో ప్లూరల్స్ అవ్వచ్చు, వాటికి మాత్రం ఒక రూల్ ఉంటుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మీకు ఇది ఈ కాన్సెప్ట్ కనుక అర్థమైందంటే మీరు ఏ గ్రామర్ టాపిక్ అయినా సరే ఈజీగా అర్థం చేసుకుంటారు.